Audio Jungle.
Hi friends, welcome to my channel. ఈరోజైతే మనం ఈ ఫ్లవర్ అయితే ఉంది కదా, ఈ ఫ్లవర్ షేప్ని మనం గీసుకున్నాం. ఆల్రెడీ నేనైతే గీసుకున్నాను. ఇది గీసుకొని ఇది ఈ షేప్ ఎలా ఉంది సేమ్ అలా అయితే కట్ చేసుకోవాలి. ఇది రాని వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చూపిస్తున్నాను. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మనకి ఏ షేప్ కావాలన్నా మనం ఫస్ట్ ఒక డిజైను ఇలా ఒక అట్ట ముక్క, ఇది చూడండి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇలాంటి అట్ట మార్క్ చేసుకోవడానికి బాగుంటుంది. దీని మీద మార్క్ చేసుకుంటే మనం ఇది పెట్టి డిజైన్ గీసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇలాంటి ఇది తీసుకుంటే బాగుంటుంది అనమాట. దీని మీద అయితే మనం డ్రా చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం ఇలాగా పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ డ్రా చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ డ్రా చేసిందే చూపిస్తున్నాను. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను ఆల్రెడీ డ్రా చేసింది అర్థం అవ్వడం కోసం చూపిస్తున్నాను. ఇలా నేనైతే ఈ షేప్ అయితే తీసుకున్నాను. ఇలా ఫ్లవర్ లాగా ప్రతిదీ కూడా సమానంగా ఉండేలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేయడం కూడా చూపించట్లేదు, వీడియో చిన్నగా పెడదామని చెప్పి. ఇది కట్ చేసుకుంటే ఇలా, అంటే నేను అర్థం అవడం కోసం మీకు చూపిస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నది కట్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట మనకి. క్లియర్గా కనిపిస్తుంది కదా. మనం ఇలా డ్రా చేసుకున్న దాన్ని సిజర్తో కానీ లేదంటే దేనితోనైనా కట్ చేసుకుంటే ఈ షేపు ఇలా వస్తుంది. ఇక్కడ ఇలా ఉంది కదా, ఇక్కడ లేదు అనుకుంటే మనకి మొత్తం ఇక్కడ కట్ అయిపోతే కుదరదు కదా, అందుకని చెప్పి ఇక్కడ ఇలా అయితే కట్ చేసుకున్నాము. ఇది కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పైన ఈ షేపు మనం డిజైన్ వేసుకున్నాక పైన క్లాత్ పైన అయితే మనం డ్రా చేయాలి. పెన్తో కానీ దేనితోనైనా మన ఇష్టం, అది పెన్సిల్తోనైనా మనం క్లాత్ మీద డ్రా చేసుకోవచ్చు. మనకి ప్రజెంట్ అయితే ఈ అట్ట మీద అయితే మాత్రం ఇలా డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్నది క్లాత్ పైన అయితే మనం మళ్ళీ డ్రా చేయాలి. ఇలా పైన ఇక్కడ మనం ఎలా డ్రా చేసాము సేమ్ ఇక్కడ ఇలా ఇక్కడ వరకు వస్తుంది మనకి ఈ షేప్. మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇలా చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు వచ్చింది కదా. క్లాత్ పైన ఇలా మనం మిడిల్ సెంటర్ పాయింట్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే, అర్థం అవడం కోసం చెప్తున్నాను నేను. ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి షేప్ కింద కనిపిస్తుంది కదా,
కనపడుతుందా బీటరు
ఇలా అర్థం అవడం కోసం చెప్తున్నాను నేను.
కింద.
ఇలా పైన ఇలా డ్రా చేసుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట క్లాత్ పైన మనం వేసేటప్పటికి. ఓకేనా?
ఇప్పుడు మనం ఈ కట్ చేసిన దాన్ని క్లాత్ మీద పెట్టి ఎలా డ్రా చేసుకోవాలని అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే కదలకుండా చూసుకోండి. ఇలా డ్రా చేసేటప్పుడు ఒకవేళ కదిలితే మళ్ళీ డిజైన్ అనేది పాడవుతుందన్నమాట, మనకి షేప్ రాదు. సో అందుకోసం మనం కదలకుండా జాగ్రత్తగా పట్టుకుంటూ ఒక్కొక్క రేఖ డ్రా అయితే చేసుకోండి. అలాగే నేను ఇది పార్ట్ 1 కింద అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. దీని తర్వాత దీనికి సంబంధించిన వీడియో నేను పార్ట్ 2 కింద పెడతాను. ఆ వీడియో కూడా మీరు ఈ వీడియో వచ్చిన తర్వాత ఆ వీడియో వస్తుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇలా డ్రా చేస్తున్నాం కదా, ఇదైతే కదలకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఒక్కొక్క రేఖ మనం ఎంత నీట్గా డిజైన్ డ్రా చేసుకుంటే మనం తర్వాత కుట్టేది కూడా అంత నీట్గా ఉంటుందన్నమాట. మనం ఇలా డ్రా చేసుకున్నాం కదా, మనం ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎలా ఉందో అయితే చూద్దాం. ఇప్పుడు మనం చూడండి, ఇలా అయితే ఉంది. అలా ఇది డ్రా చేసిన తర్వాత నేను ఇంకా కొన్ని డ్రా చేశాను. మొత్తం అన్నీ ఇలా అయితే డ్రా చేసి అయితే పెట్టుకున్నాను ఫస్ట్ నేను. ఇప్పుడు తర్వాత ఎలా డ్రా చేయాలి మిడిల్ పాయింట్లో అని అయితే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మిడిల్ పాయింట్ అయితే పెట్టుకోండి. అది పెట్టుకున్న తర్వాత ఇలా మనం రేఖల కింద షేప్ చూసుకుంటూ డ్రా చేసుకోవాలి. లైట్గా డ్రా చేసుకోండి. ఒకవేళ సరిగ్గా గీయకపోతే బాగా రాదు కదా, అందుకని ఫస్ట్ లైట్గా గీసుకున్న తర్వాత షేప్ బాగుంది అనుకుంటే థిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.